రెండు కిలోల బియ్యం పిండి, ఇందులో కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి రెండు కప్పులు వేసుకున్నాము. రెండు స్పూన్లు జీలకర్ర, వాము స్పూను, హాఫ్ స్పూను పసుపు, పచ్చికారం ఒక పది మిరపకాయలు తీసుకొని మిక్సీ చేసుకొని ఇందులో కలిపినాం. బాగా కల్ కలిసేటట్టుగా కలిపినాం. ఇప్పుడు వచ్చేసి వేడి వాటర్ పోసుకోవాలి. బాగా మసలబెట్టిన నీళ్ళు మొత్తం కలిసేటట్టు పొడి పొడిగా కలుపుకోవాలి, లూజ్ కావద్దు అన్నట్టు. పొడి పొడిగా కలుపుకుంటే మళ్ళీ మామూలు వాటర్ వేసుకొని కారపప్పులు ఒత్తుకోవచ్చు. పిండి అంతా ఇట్లా పొడి పొడిగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం.
చేస్తున్నది.
కారపప్పలు ఇలా ఒక్కొక్కటి వేసుకొని మంచిగా కాల్చుకోవాలి, తిరిగేసి కూడా కాల్చుకోవాలి. కారపప్పలన్నీ రెడీ అయినాయి. కరకరలాడుతూ సూపర్ టేస్టీగా ఉన్నాయి.